హాయ్ అండి. వీడియోలో చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ టొమాటో కూర, అది కూడాను ఎగ్ కాంబినేషన్లో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం రోజు తినే టొమాటో చిక్కుడుకాయ కూర కంటే ఇది ఇంకా బాగుంటుంది. ట్రై చేసేసేయండి. హాఫ్ కేజీ వరకు చిక్కుడుకాయలను అయితే తీసేసుకున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ముందుగా చిక్కుడుకాయకి పైన కింద ఇలా ఈనెలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకొని చిక్కుడుకాయని మధ్యలోకి ఇలా మనము వలుచుకోవాలి అండి. ఎందుకంటే చిక్కుడుకాయలో తప్పకుండా పురుగు ఉంటుంది, అలానే పుచ్చులు కూడాను ఎక్కువగా ఉంటాయి. సో మనము ఇలా మధ్యకి విడతీసి చిక్కుడుకాయల్ని చెక్ చేసుకున్నామంటే మనకి ఎక్కడైనా పురుగు ఉన్నా కానీ ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా వీడియోలో చూపించిన విధంగా తుంపుకొని మనం ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకొని 2 స్పూనుల వరకు ఉప్పు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిని స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇవి ఉడికే లోపల వేరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలను ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి వేస్తున్నాను. 2 రెబ్బల కరివేపాకు కూడాను వేసుకొని కలుపుతూ ఉల్లిపాయలను అయితే మనము ఫ్రై చేసుకుందాము. ఈ లోపల చూడండి, చిక్కుడుకాయ అయితే మనకి ఉడికిపోయింది. చిక్కుడుకాయ మరీ మెత్తగా కాకుండా ఒక 50% ఉడికితే సరిపోతుందండి. గింజ చూడండి లోన ఇలా మెత్తగా అయిపోవాలి అండి. ఈలోపు మనకి ఉల్లిపాయ అనేది సగం వేగిపోయింది కదా. దీంట్లో ఒక 3 మీడియం సైజ్ టొమాటోలు బాగా పండినవి తీసేసుకొని ఇలా కట్ చేసి వేసుకుందామండి. టొమాటో మెత్తగా ఉడికిపోవాలన్నమాట. టొమాటో కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కాస్త ఉప్పు వేసామంటే చాలా త్వరగా టొమాటో అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు టొమాటో కాస్త మగ్గిన తర్వాత దీంట్లో మనము ఉడికించుకొని నీళ్లు తీసేసిన చిక్కుడుకాయలని గింజలతో సహా వేసుకొని ఇలా కలుపుకుందామండి. మనము చిక్కుడుకాయలని ఇలా వేసుకోవడం వల్ల 50% ఉడికించుకొని మరీ మెత్తగా గుజ్జుగా అవ్వకుండా చిక్కుడుకాయ మనకి ఇలానే ముక్కలు ముక్కలుగా కనిపిస్తూ ఉంటుంది. దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడాను వేసి కలుపుకుంటున్నాను. చిక్కుడుకాయని తప్పకుండా మనం ఉడికించుకోవాలండి. మాకు తెలిసిన ఆయుర్వేద డాక్టర్ చెప్పారు, చిక్కుడుకాయలో పాయిజన్ ఉంటుందంట. సో మనం తప్పకుండా ఉడికించుకొని మాత్రమే తినాలి అంట. అలా ఉడికించుకోవడం వల్ల దీనిలోని పోషకాలు కూడాను ఏమాత్రం పోవు. సో మీరు ఎప్పుడు చిక్కుడుకాయ తిన్నా సరే ఇలా ఉడికించుకుంటే మంచిది. ఇప్పుడు చిక్కుడుకాయ అలానే టొమాటో కాస్త మగ్గిపోయిన తర్వాత మెత్తగా దీంట్లో 1 స్పూన్ వరకు ఫ్రెష్గా గ్రైండ్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. మనం గుడ్డు వేస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుందండి.
దీంట్లో ఒక 2 స్పూన్ల వరకు కారం కూడాను వేశాను. చిక్కుడుకాయ కూరలో తప్పకుండా కారం అనేది కాస్త ఎక్కువగానే వేసుకుంటేనే రుచి బాగుంటుంది. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడాను వేసుకొని కారం వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేగనివ్వండి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే చూడండి ఇలా మనకి పులుసులాగా వస్తుందండి. దీంట్లో మనము గుడ్లను అయితే వేసుకుందాము. నేను ఆల్రెడీ గుడ్లు ఉడికించుకొని ఘాట్లు పెట్టుకున్నాను. ఈ గుడ్లను అయితే ఈ పులుసులో వేసేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్నాము అంటే కూరలో మొత్తం గుడ్లు కలిసిపోయి ఈ పులుసుని చక్కగా పీల్చుకొని ఉప్పు కారము పులుసు చక్కగా గుడ్లకు పడుతుందన్నమాట. మనము రోజు తినే చిక్కుడుకాయ టొమాటో కూర అందరికీ చాలా ఇష్టం కదా. ఇంకా గుడ్లు కూడాను వేసామంటే అల్టిమేట్ అండి, సూపర్ కాంబినేషన్ ఉంటుందన్నమాట. దీంట్లో కూర కాస్త దగ్గరికి వచ్చిన తర్వాత మనము ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసామంటే గుమగుమలాడుతూ కూర చాలా బాగుంటుంది. అలానే స్టవ్ ఆఫ్ చేసే ముందు కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసేసి ఇలా కలుపుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో మన గుడ్డు టొమాటో చిక్కుడుకాయ కూర. దీనిని అయితే నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. దీన్ని వేడివేడి అన్నంలోనైనా చపాతీ పూరి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.